హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో దివ్యాంగులకు గుడ్ న్యూస్. దివ్యాంగులకు ప్రత్యేక పొదుపు సంఘాలు, పొదుపు సంఘాల ద్వారా ప్రత్యేక రుణాలు, బ్యాంకు డీటెయిల్స్ ఇక్కడ తీసుకుంటున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మేము ఏం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. మీరు స్కిప్ చేయడం వల్ల కొంత మ్యాటర్ అనేది మిస్ అయిపోతారు. దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు మహిళా సంఘాల తరహాలో దివ్యాంగుల సంఘాలు, పద్దెనిమిది వేల గ్రూపుల ఏర్పాటుకు సర్కారు అడుగులు. ఇప్పటి వరకు నలభై ఆరు వేల మంది దివ్యాంగుల గుర్తింపు. ఒక్కో సంఘంలో ఐదు నుంచి పదిహేను మంది వరకు సభ్యులు. బుక్ కీపింగ్పై ట్రైనింగు ఇచ్చేందుకు ప్రణాళికలు. ఇంకా పూర్తి వివరాల్లోకి అయితే వెళ్దామండి. రాష్ట్రంలో దివ్యాంగుల సాధికారత, వారి సంక్షేమానికి ప్రభుత్వం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దివ్యాంగుల ఆర్థికాభివృద్ధే లక్ష్యంగా ఎస్హెచ్జిల తరహాలో పొదుపు సంఘాలను ఏర్పాటు చేస్తుంది. ఈ సంఘాలతో దివ్యాంగులకు పొదుపును అలవాటు చేయడంతో పాటు ప్రభుత్వ పథకాలు అందించి రుణ సదుపాయం, స్వయం ఉపాధి అవకాశాలు కల్పించనున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పద్దెనిమిది వేల దివ్యాంగుల సంఘాలు ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో నలభై ఆరు వేల మంది దివ్యాంగులను గుర్తించి సంఘాల ఏర్పాటును స్పీడప్ చేశారు. దివ్యాంగులు ఉన్న ప్రతి గ్రామం, పట్టణ ప్రాంతాల్లో ప్రత్యేక సంఘాలను ఏర్పాటు చేసేలా కార్యాచరణ రూపొందించారు. ప్రస్తుతం గుర్తించిన దివ్యాంగులతో బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేయిస్తున్నారు. కొత్త సంఘాలను ఆన్లైన్ చేస్తున్నారు. సంఘాలతో కలిగే ప్రయోజనాలు, మీటింగ్ నిర్వహణ, బుక్ కీపింగ్పై అవగాహన కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. కనీసం ఐదుగురు సభ్యులు ఉండేలా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ ఆధ్వర్యంలో మహిళా స్వయం సహాయక సంఘాలు విజయవంతంగా నడుస్తుండటంతో ఇదే తరహాలో దివ్యాంగుల సంఘాలను ఏర్పాటు చేయాలని సర్కార్ నిర్ణయించింది. సంఘంలో ఐదు నుంచి పదిహేను మంది సభ్యులు ఉండేలా చూస్తున్నారు. సంఘంలో చేరేందుకు ఆధార్ కార్డు, స్థానిక చిరునామా తప్పనిసరి చేశారు. గ్రామాల్లో సెర్ఫ్, పట్టణ ప్రాంతాల్లో మెప్మా సిబ్బంది సహాయం పొందవచ్చని, కనీసం యాభై నుంచి ఐదు వందల వరకు ఎంతైనా పొదుపు చేసుకోవచ్చని అధికారులు పేర్కొంటున్నారు. అయితే దివ్యాంగులకు బ్యాంకు పని విషయంలో ఇతరుల సహకారం తీసుకోవాల్సి ఉంటుంది. బ్యాంకుకు వెళ్ళి డబ్బులు వేయడం, డ్రా చేయడం వంటి విషయాల్లో వారికి ఇతరుల సహాయం అవసరం ఉంటుంది. ఈ క్రమంలో ఏం చేయాలనేది దానిపై తర్జన భర్జన పడిన అధికారులు బుక్ కీపర్ల ద్వారా బ్యాంకు లావాదేవీ జరపాలని నిర్ణయానికి వచ్చినట్లు తెలిసింది. ఈ విషయంలో ఏదైనా ఇబ్బందులు తలెత్తితే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా బ్యాంకు లావాదేవీలు జరిపేందుకు ప్లాన్ చేస్తున్నారు. దివ్యాంగుల సమావేశాలకు వెళ్ళి రావాలంటే ఇబ్బంది ఉంటుంది కాబట్టి జూమ్ ద్వారా మీటింగ్ పెట్టుకునేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. స్మార్ట్ ఫోన్ ఉంటే వారు ఎక్కడి నుంచైనా సమావేశానికి హాజరయ్యేలా అవకాశం కల్పించేలా ప్రణాళిక రూపొందిస్తున్నారు. కాగా ఈ సంఘాలు దివ్యాంగుల సమస్యల పరిష్కారానికి వేదికగా నిలవనున్నాయి. ప్రభుత్వ పథకాల్లో లబ్ధి పొందడంతో పాటు స్వశక్తిని పెంపొందిస్తాయని, సామాజికంగా గుర్తింపు లభిస్తుందని అధికారులు భావిస్తున్నారు. అయితే సంఘాల ద్వారా విజయవంతంగా పొదుపు చేస్తే ఆయా సంఘాలకు ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్ ఇవ్వనున్నదని, దీని ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వెసులుబాటు కలుగుతుంది. చూసారు కదా అండి, దివ్యాంగులకు ప్రత్యేక పొదుపు సంఘాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. నలభై ఆరు వేల మంది దివ్యాంగులను అయితే గుర్తించారు. వారి ద్వారా పొదుపు సంఘాలను అయితే ఏర్పాటు చేస్తున్నారంటండి. ఒక సంఘానికి వచ్చి ఐదు నుంచి పదిహేను వరకు సభ్యులు ఉండవచ్చంట. అంతేకాకుండా ఈ సంఘంలో యాభై రూపాయల నుంచి దాదాపుగా ఐదు వందల లోపు ఎంతైనా పొదుపు చేసుకోవచ్చంట. ఆ పొదుపు చేసుకునే అమౌంట్ తోటి అంటే దాన్ని బేస్ చేసుకొని మీకు ప్రభుత్వం నుంచి లోన్లు అయితే వస్తాయంటండి. సేమ్ మహిళా సంఘాల ద్వారా రుణాలు ఎట్లా ఇస్తున్నారో సేమ్ అదే మాదిరిగా ఇక్కడ కూడా అలాగే ఇస్తారంటండి. మనం పొదుపు చేసుకునే అమౌంట్ని బట్టి ప్రభుత్వ లోన్లు కూడా శాంక్షన్ చేస్తుంది. అంతేకాకుండా దీనివల్ల ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయంటండి దివ్యాంగులకి. ఇప్పుడు ప్రస్తుతానికి నలభై ఆరు వేల మంది దివ్యాంగులను గుర్తించి వాళ్ళ ద్వారా ఒక్కొక్క సంఘానికి ఐదు నుంచి పదిహేను మంది గ్రూపులు ఉండేటట్లు ఏర్పాట్లు చేసి వారికి బ్యాంకు ఖాతాలు కూడా ఓపెన్ చేపిస్తున్నారంటండి ఈ పొదుపు సంఘాల కోసం. సో ఇదండి ఈరోజు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. ఈ పొదుపు సంఘాల ద్వారా ఎట్లా అయితే రుణాలు వస్తున్నాయో సాధారణ వ్యక్తులకి, ఇక మహిళా సంఘాల తరహాలోనే దివ్యాంగుల సంఘాలకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. దీని ద్వారా మీరు రుణాలు కూడా పొందవచ్చు. మళ్ళీ సేమ్ పొదుపు సంఘాల్లో ఎలాగ రుణాలు తీసుకొని కడుతున్నారో అదే మాదిరిగా ఇప్పుడు దివ్యాంగుల కోసం కూడా ప్రత్యేక పొదుపు సంఘాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేస్తుంది యూట్యూబ్. Thank you.